ఈ song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ seat.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై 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 చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న, బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయ్.
తల్లికి వందనం, తల్లికి వందనం ఇంతకుముందు కుటుంబంలో ఒకరికే వచ్చాయి. కానీ ఇప్పుడు కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నారు? మన ఎమ్మెల్యే గారు చెప్పారు, మన గాజులపాలెంలో బాబు గారు చెప్పారు, మీ ఇష్టం, మీకు ఓపిక ఉంటే ఎంతమంది అయినా కనండి. మీకు.
అలంకరించిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి, మండల నాయకులకు, నాయ మహారాణులకు అందరికీ పేరు పేరున సూపర్ సిక్స్ సూపర్ ఎయిట్ పథకాన్ని విజయవంతం చేసుకోవడానికి చేరువచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనం ఈరోజు ఒక పెద్ద పండగ వాతావరణాన్ని చూస్తా ఉన్నాం. మనం ఎంతో ఉద్యమం చేసి మన పార్టీని మనం తెచ్చుకున్నాం. మన పార్టీని తెచ్చుకోవడమే కాదు, మన పథకాలను కూడా మన వెంట తెచ్చుకుంటాం. అదే కాకుండా ఫ్రీ బస్ ఫ్రీ బస్ ఇప్పుడు ఎవరిని మనం మమ్మల్ని అక్కడ లేదు, మన షాపింగ్ మనమే చేసుకుంటాం. కాబట్టి సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకంలో ఎన్నో మంచి కార్యక్రమాలు ఉన్నాయి. తల్లికి వందనం అయితే ఏమి, ఫ్రీ గ్యాస్ సిలిండర్, మూడు గ్యాస్ సిలిండర్లు నిరుపేదలకి ఈ పథకాలు చాలా ఉపయోగపడుతున్నాయి అని ఉపయోగపడతామని అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు చేయాలని, అవన్నీ నిరుపేదల నుంచి అట్టడుగు ప్రజల నుంచి పూర్ టు రిచ్కి అన్నీ అందించబడాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పీ ఫోర్ సర్వే జరుగుతూ ఉంది. పీ ఫోర్లో అయితే నిజంగా నిరుపేదల్ని చాలామంది ముందుకొచ్చి దత్తత తీసుకోవడం, వాళ్ళకి వాళ్ళకి తోచినంత హెల్ప్ చేయడం, వాళ్ళని పైకి తీసుకురావడం, అట్లా ఇట్లా ఎన్నెన్నో కార్యక్రమాలను అన్న ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ పథకాలను చేపట్టడం జరిగింది. ఈ మిగిలిన ఐదు సంవత్సరాల కాలంలో మరెన్నో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, రోడ్లు చాలా వరకు గుంతల రోడ్లు లేకుండా సఫిషియెంట్గా రోడ్లు.
అలాగే నాతో పాటు మహిళలందరికీ నా నమస్కారాలు.
సీటు పోయింది, జాగ్రత్త. వెళ్తావా? వెళ్ళు.
సిక్స్ పథకం ఎలా ఉంది మీకు? ఎలా ఉంది? బాగుంది కదా? మన కూటమి ప్రభుత్వం ఇచ్చినట్లే మాట నిలబెట్టుకుంది కదా. సూపర్ సిక్స్ అన్ని పథకాలు అందుతున్నాయి కదా. అలాగే మొన్న నాలుగు రోజుల క్రితం నేను బస్సులో వెళ్తున్నా. ఒక పెద్ద ఆవిడ అడిగింది నాతోటి కూర్చొని మాట్లాడుతూ ఉంటే, అమ్మా ఎలా ఉందమ్మా కూటమి ప్రభుత్వం, మీకు ఈ స్త్రీ శక్తి పథకం మీకు ఎలా ఉపయోగపడుతుందమ్మా అని అడిగితే ఆమె ఏమనిందో తెలుసా? అమ్మా నాకు హెల్త్ సరిగా ఉండదు, ప్రతి నెల ఆసుపత్రికి వెళ్ళాలి, నాకు ఛార్జీలకి అటు పోను ఇటు పోను.
సూపర్ సిక్స్ పథకాలు అన్నీ చక్కగా అమలు పరుస్తున్నారు.
తీలా
స్త్రీ శక్తి పథకం కూడా చక్కగా అమ అమలు పరిచారు కాబట్టి మన మహిళా మనందరమీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుందాము.
మా అందరికి పడదు, మా అందరికి పడదు.
ఈరోజు ఈ సూపర్ సిక్స్ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ఏదైతే మండల పార్టీ అధ్యక్షుల వారికి, అలాగే సోదరిమణి సుమతి రాత్రి నుంచి కూడా తప్పకుండా మా కాన్స్టిట్యున్సీకి రావాలి, మళ్ళీ మీరు ఎలక్షన్ ముందొచ్చారు, మళ్ళీ ఇప్పుడు రావాలి అని చెప్పేసి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం చాలా పెద్ద ఎత్తున నియోజకవర్గ నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ విచ్చేసినటువంటి సోదరిమణులందరికీ కూడా పేరు తెలుసు. ఏదైతే గత ప్రభుత్వంలో ఇక్కడికి వచ్చినటువంటి సోదరీమణులు, మహిళా సోదరీమణులు ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డారో మీ అందరికీ కూడా తెలుసు. ఐదు సంవత్సరాలు అరాచక పరిపాలనలో కనీసం మహిళలు బయటికి రావటానికి కానీ, బయటికి వచ్చి స్వేచ్ఛగా తిరగడానికి కానీ, స్వేచ్ఛగా మాట్లాడే అవకాశం లేకుండా ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డాము అనేది మీ అందరికీ మనందరికీ కూడా తెలిసినటువంటి పరిస్థితి. ఎందుకంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు చేస్తున్నప్పుడు, పోరాటాలు చేస్తున్నప్పుడు ఇంట్లోంచి బయటికి వస్తే హౌస్ అరెస్ట్ చేసేవాళ్ళు, ఏదైనా ప్రోగ్రాంకి వెళ్తే పోలీసులతో లాఠీ చార్జ్ చేపించి స్టేషన్కి తీసుకెళ్లే వాళ్ళు. అలాగే ముందు రోజు ప్రోగ్రాం అంటే ఈ రోజు హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లో కూర్చోబెట్టేవాళ్ళు. ఏదైతే అరెస్టులతో అరాచకాలతో గత ప్రభుత్వం జరిగినటువంటి పరిస్థితి, ఏ విధంగా అక్రమంగా మన అందరి అభిమాన నాయకులు, గౌరవనీయులు, పెద్దలు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టారు ఈ గత ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. ఆ రోజు ముఖ్యంగా ఉద్యమం అంటేనే చంద్రబాబు నాయుడు గారు లోపల ఉన్నప్పుడు ముఖ్యంగా ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరూ ఎక్కువగా మహిళా తల్లులే రోడ్డు మీదకి వచ్చి మా నాయకుడిని అరెస్ట్ చేసి లోపల పెట్టారు కాబట్టి మేమందరం కూడా నిరసన తెలియజేస్తాము. లోపల ఆయన ఏ పరిస్థితిలో ఉన్నారో, మేము కూడా ఆయన తిన్నారో తినలేదో, ఏ విధంగా కూటమి ప్రభుత్వం మంచి గొప్ప విజయాన్ని సాధించింది అనేది మనందరం కూడా చూసాం. ముఖ్యంగా మహిళా తల్లుల యొక్క పాత్ర కూటమి ప్రభుత్వ విజయంలో ఏదైతే మీ అందరూ కూడా ప్రతి కార్యక్రమాన్ని ఏ విధంగా సూపర్ సిక్స్ కానీ, భవిష్యత్తు గ్యారంటీ కానీ, శంఖారావం కానీ, ఏ కార్యక్రమం.
రాష్ట్ర అంగన్వాడీ అధ్యక్షురాలు సునీత గారు, అదేవిధంగా ఏఎంసీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మహిళా పక్షపాతి అనడానికి ఏమాత్రం సందేహం లేదు. సో అందుకని ఈరోజు అనేక స్కీమ్లు మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ఈ బస్సు, ఫ్రీ బస్సు, దాని తర్వాత తల్లికి వందనం అందరికీ, అంటే పిల్లలకి అందరికి ఇచ్చారు. ఎందుకంటే ఆ తల్లికి వందనం డబ్బులు ఇస్తే ఎక్కువ సంతోషపడేది లేడీసే, వాళ్ళ అకౌంట్లో వాళ్ళ పేర్లు పెట్టే, అందుకని స్కీమ్ కూడా తల్లికి వందనం అని పెట్టారు. అది కాకుండా సిలిండర్లు, అప్పుడెప్పుడో నైంటీ ఫైవ్లో సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారు. ఈ రోజు కూడా అది గుర్తు పెట్టుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో మూడు సిలిండర్లు ఫ్రీ చేయాలని, రెండు మా నేను ఆ రోజు ఇంటింటికి తిరిగినప్పుడు తొలిగడి పాలిటిక్స్ లో మహిళల్ని ప్రోత్సహించు, అటు ఎన్టీ రామారావు గారు ఇటు చంద్రబాబు నాయుడు గారు పాలిటిక్స్ లో మహిళల్ని ప్రోత్సహిస్తా ఉన్నారు. ముప్పై మూడు పర్సెంట్ మొన్న అసెంబ్లీ ఎంపీలో కూడా మహిళా బిల్లు పెడితే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ముందుండి చేతులు ఎత్తారు, సపోర్ట్ చేశారు. సో ఈరోజు రాబోయే కాలము తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మహిళలకే ప్రోత్సహిస్తారు. ఈ ఫేస్బుక్లలో చూస్తూ ఉంటే ఈ ఫ్రీ బస్సులలో మహిళలు బాగా, నేను కూడా రోడ్ల మీద తిరుగుతూ ఉంటే బస్సులు కార్ల నుంచి ఇలా చూస్తున్నా, డెబ్బై పర్సెంట్ మహిళలు తిరుగుతూ ఉన్నారు. సో హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు. నేనేదో మన ఫేస్బుక్లో చూసిన, అంటే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎంత ప్రోత్సహించినా కానీ ఎవడో ఒక ఆయన యమా తిడతా ఉన్నాను ఒక మొగడిని, ఎందుకయ్యా ఈ బస్సు నువ్వు దిగిపోయి అంత ఉత్సాహం వద్దులే కానీ అంటే చంద్రబాబు నాయుడు ప్రోత్సాహం తిట్టే వరకు తీసుకురాదు. సో ఏదో ఒకటి, సో ఏంటిదంటే ఇది రాబోయే కాలం.
కానీ కానీ సార్. తోసుకోవద్దు, తోసుకోవద్దు, ఆగండి.
వర్ధిల్లాలి పిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం.
పిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం.
నా పెళ్లి వహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Men's, ladies, kids, wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా. Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా. ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా. Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా. సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా.
Sangeet functions, rock star పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా. Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా. Ramraj Minister White wedding collections pi ten percent వారెవ్వా. Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా, నా పెళ్లి వాహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.